కరెక్ట్ నీడ ఆడనే పడుతుంది.
ఖాళీ మొత్తం దాటిపోవాలి. క్లాప్స్ కొడితే ఎట్లా ఉండాలి? Once again big clap.
మన వార్డులో కూడా ఎన్ని వర్క్ చేసింది అనేది మీ అందరికీ తెలుసు. అదే మీ అందరికీ ముఖ్యంగా మీ ముందరికి తీసుకొచ్చి ఒకసారి ఏమేం చేసినాము అనేది తెలపాలన్న కార్యక్రమంతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇంచుమించు ఒక 3 కోట్ల దాకా మన 10వ వార్డులో వర్క్ చేసినాం. ఇప్పటి వరకు అత్యధికంగా ఇళ్ల పట్టాలే కానీ మన సంక్షేమ కార్యక్రమాలు కూడా మన వార్డులో చాలా బాగా చేయడం జరిగింది. నాకు ఈ అవకాశం కల్పించినందుకు ముఖ్యంగా అమ్మలకు, అన్నలకు అందరికీ, మన వార్డు ఓటర్లందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మన పెద్దలు నువ్వు అయినాక మన బి బ్లాక్ అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
చాలా మంది వస్తారు, చాలా మంది వస్తారు అని ఒక చెడ్డ పేరు ఉంది ఇంతకుముందు. ఇప్పుడు మొత్తం 5 సంవత్సరాల తర్వాత చాలా చేంజ్ అయిందన్న. ఎందుకంటే ఎవరు పని చేస్తుర్రు, ఎవరు పని చేస్తలేరు వాళ్ళకు నిత్యం తెలిసిపోతుంది. ప్రతి ఒక్కరు వాళ్ళు ఇంట్లోకెళ్ళి గడప బయట దాటకుండానే ఒక ఫోన్ చేస్తే మొత్తం పని అయిపోతుంది వాళ్ళకి. ఆ విధంగా ఈడ 5 మంది కౌన్సిలర్లు, చైర్మన్, వైస్ చైర్మన్ ఉన్నా ఎవరికైనా పబ్లిక్ ఇట్లా ఫోన్ చేయంగానే పని అయిపోతుందని చాలా సంతోషంగా ఉర్రు. ఎందుకంటే నా వార్డులోనే 258 ఇందిరమ్మ ఇళ్ళు వచ్చినాయి, 12 రేషన్ కార్డులు వచ్చినాయి. ఇంతకుముందు కూడా ప్రతి ఒక్కటి అసలు నా వార్డులో హైయెస్ట్ 18 వార్డులలో చైర్మన్తో సమానంగా నిధులు తీసుకొచ్చి డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఒక మంచి మన ముందరనే ఒక పార్కు, దాంట్లో జిమ్ము, ఓపెన్ జిమ్ము, ఇక్కడ లైట్స్ మొత్తం ఈ వీళ్ళు కట్టుకోనికి ఈ స్ట్రీట్ లైట్ చేంజ్ చేసి దానికి అవతల సైడ్ జరిపించి అదొక ఇది చేసినాను. ఇంకోటి ఏంటంటే సరే ఏంటంటే గరీబోళ్ళు అన్న ఉద్దేశంలో సరే మేము ఏదైనా తప్పు చేస్తే కూడా క్షమించాలి పెద్దలు. ఎందుకంటే అలా కట్టుకోనికి రేపు పొద్దున కూడా కట్టుకుర్రు, ఇప్పుడు మనమే ఉండి ఇది చేయాలి కాబట్టి వాళ్ళని కాపాడాలి. ఎందుకంటే అందరూ 50,000, 20,000, 30,000 వేసుకొని వాళ్ళకు ఉండడానికి సరిపోకుండా కట్టుకుర్రు కాబట్టి వాళ్ళకు ఏదో ఒకంగా ఇంచుమించు 1 లక్ష, ఒక్కొక్కరు 1 లక్ష, 5 లక్షలు అవుతుందా? అయితే అది కూడా
ఇప్పుడు లేవాలి, నాకు తెలిసి లేవాలి మనం.
లేకపోతే ఏం చేస్తాం? మేము పనికిరామా?
మీరు పనికి రారని మేము అన్నామా?
అధికారంగా ఇన్ఛార్జ్ వజ్రెష్ యాదవ్ గారు మరియు పెద్దలు, ఏళ్ల తరబడి మేడ్చల్ నియోజకవర్గంలో రాజకీయంగా సీనియర్ నాయకులు సుధీర్ రెడ్డి అన్న మరియు మున్సిపల్ చైర్మన్ కొండలరెడ్డి గారు మరియు వైస్ చైర్మన్ రెడ్డి నాయక్, మా సోదరుడు శ్రీకాంత్ రెడ్డి, మా తమ్ముడు వెంకటేష్ గౌడ్, నా అల్లుడు మహేష్ గౌడ్, మా సోదరుడు శ్రీనివాస్ రెడ్డి మరియు ఈ కాలనీల రాజీవ్ గృహకల్ప కాలనీలో ఉన్న వాడు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాం. ఎందుకంటే మీరందరూ బలహీన వర్గాలకు చెందిన వారు, నా సోదరులందరూ, వాళ్ళందరికీ సేవ చేసే అధికారము మా నాయన బాలగోని లింగమయ్య మా తమ్మునికి మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు రెండు చేతులెత్తి దండం పెడుతున్నాం.
ఇక్కడ అందరికీ విద్యుత్తు, రోడ్లు మాతో అయినంత సేవ చేసే గుణంతో మేము చేసినాము. కానీ మా వజ్రేష్ అన్న, మా సుధీర్ రెడ్డి అన్న ఇక్కడ ఒక వికలాంగుల కాలనీ ఉంది, దాని గురించి మాట్లాడి వాళ్ళకు దక్కే విధంగా కూడా ముందు ముందు సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్కి వచ్చి రిక్వెస్ట్ చేద్దామనే ఉద్దేశంతో వచ్చిన. ఎందుకంటే మా తమ్ముడు చేతనైనంత ఎంతనో కొంత మేము కష్టపడి పనిచేసినాము. ఆ అవకాశం ఇచ్చిన మీ 10వ వార్డు మరియు రాజీవ్ గృహకల్ప అక్క చెల్లెళ్ళందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు అభినందనలు తెలుపుతున్నాను.
చాలా సంతోషం. ఈ దేశంలో ఉన్నటువంటి పేద వర్గాలను ఆదుకున్నటువంటిది ఆనాడు ఇందిరాగాంధీ. బడుగు బలహీన వర్గాలకు ఇందిరా కాలనీ అనేకంగా నిర్మించినటువంటి తల్లి ఆమె. తర్వాత రాజభవనాలు రద్దు చేసింది, బ్యాంకులను జాతీయం చేసింది, పేదలకు కూడా బ్యాంకులు అందుబాటులో ఉండాలని చేసిన తల్లి. కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వాతంత్రం ఇచ్చిన పార్టీ. మరి ఆమె దేశ ఐక్యత కోసం ప్రాణాలు అర్పించినటువంటి కాంగ్రెస్ పార్టీ. తర్వాత రాజీవ్ గాంధీ కూడా దేశం కోసం త్యాగం చేసి ప్రాణాలు అర్పించినారు. ఒక మామూలు మాట కాదు, వాళ్ళ ప్రాణాలు అర్పించి ఈ దేశ రక్షణ కోసం, ఈ పేద బాగుల కోసం వాళ్ళు కష్టపడ్డటువంటి నాయకులు. అదే పార్టీలో మేమందరం ఈనాడు కలిసి పనిచేస్తాము. అందులో భాగంగానే రేవంత్ రెడ్డి నాయకత్వంలో వారు పిసిసి అధ్యక్షుడిగా ఉండి అనేక ఆటుపోట్లను ఎన్నుకొని మరి ఈ రాష్ట్రాన్ని, ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావాలంటే ఎన్ని ఇబ్బందులు వచ్చినట్టు మీకు బాగా తెలుసు. అందువల్ల ఈనాడు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చినారు. తెచ్చిన తర్వాత తేకముందే సోనియా గాంధీ నాయకత్వంలో మహేశ్వరంలో జరిగినటువంటి మహాసభలో 6 గ్యారెంటీలు ఇచ్చినారు. 6 గ్యారెంటీల్లో 4 గ్యారెంటీలను పూర్తి చేసినాం. ఇంకా 2 గ్యారెంటీలు పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఆర్థిక పరిస్థితుల వల్ల మన ఇంట్లో కూడా ఇద్దరు పిల్లలుంటే చదువుకోవడానికి పోతే ఒక పూట కొనిస్తాం, ఒక పూట 4 రోజులు కొనిస్తాం. ఇద్దరు ఆడపిల్లలు పెళ్లిళ్ళకుంటే ఒక పెళ్లి మొదలు చేస్తాం, ఇంకోసారి ఇంకో 2-3 నెలలు చేస్తాం, 2 ఏళ్ళ.
నిరంతరం నిన్ననే మేము చూసిర్రు, ముఖ్యమంత్రి గారు విదేశాల పర్యటన పోయి 50,000 కోట్లతో అభివృద్ధి చేయాలి, ఈ పేద ప్రజలకు ఉద్యోగాలు రావాలన్న ఉద్దేశంతో ఇక్కడే ఉన్నటువంటి రైజ పార్కులో కానీ అందరికి కూడా ఉద్యోగాలు చేయాలని చెప్పి 50,000 కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. నిరంతరం సంవత్సరం లోపల ఏ పని చేసినా మీరందరూ ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మనం ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినా, ఈ గ్రామంలో భూమి ఇచ్చినా, ఈ ఇళ్ళ పేదవాళ్ళ కోసం ఇల్లు ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, అదే విధంగా రేవంత్ రెడ్డి గారే చేస్తా ఉన్నారు. ప్రభుత్వాలు చెప్పినవి చాలా ప్రభుత్వాలు తెలంగాణ వస్తే ఆనాడు చెప్పిండ్రు, మేమందరం కూడా ఒక్క తల్లి కూడా ఇబ్బంది పడొద్దని. కానీ కొన్ని పనులు చేయలేకపోయింది. ఇప్పుడు చూస్తా ఉన్నాం మన మున్సిపాలిటీలో ఉన్నటువంటి రేపే ఎల్లుండో పాపం మా పదవీ కాలం అయిపోతుందన్న పేద ప్రజలకు మేము దూరం అవుతామేమో అని. ఎవ్వరు దూరం కాదు, మీరంతా నిరంతరం ప్రజల కోసం పనిచేసే నాయకులు కనుక మీతో పాటే ఏ పార్టీ ఉన్నా సరే, భారతీయ జనతా పార్టీ అయినా, టిఆర్ఎస్ పార్టీ అయినా, కాంగ్రెస్ పార్టీ అయినా అందరం కలిసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఎవ్వరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ రాయలసీమ కొట్లాడలేనట్టు కూడా కాలేదు. మనమంతా ఎవరికి పదవి ఉన్నా ఎవరికి పదవి లేకున్నా నాకు అవసరం పడితే నీకు ఫోన్ చేసినా, నీకు అవసరం పడితే నాకు ఫోన్ చేసి మనమందరం కూడా కలిసిపోదామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.